లోని పహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ అల్వింద్ కాలనీ డివిజన్లోని మహంకాళీ నగర్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రపెల్లి సతీష్ రావు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి గణనివాళ్లు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించారు ఈ సందర్భంగా సతీష్ రావు మాట్లాడుతూ దాడిలో మృతి చెందిన ఇరవై ఎనిమిది మంది పర్యటికల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు కుటుంబ సభ్యుల దారుణంగా హతమార్చడం కిరాతకమైన చర్య అని అన్నారు ఇటువంటి చర్యలపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలన్నారు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు మనం నెక్స్ట్ టైం ఇంకోసారి కాకుండా భారత ప్రభుత్వానికి మనం అన్ని విధాల తీసుకున్నా ఉందాం భారత ప్రభుత్వానికి అన్ని విధాల సహకరిద్దాం మన పార్టీ తరఫున కూడా పెద్దలు కూడా దీనికి అన్ని విధాల రెడీ ఉన్నారు కాబట్టి ఈ దురదృష్ట సంఘటన సందర్భంగా రెండు నిమిషాలు మౌనం తెలంగాణపల్లి కాన్స్టి ఆల్విన్ కాలనీ డివిజన్ లో నిన్న అత్యంత దురదృష్టకరమైన సంఘటన జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగినది పాల్గాం అనే ప్రాంతంలో మినీ స్విట్జర్లాండ్గా పిలువబడే ఆ ప్రాంతం ఆ ప్రాంతానికి వెహికల్ కానీ వెహికల్ పోవు ఆ ప్రాంతానికి పోవాలంటే గుర్రాల మీద పోవాలి లేదా ట్రెక్కింగ్ ద్వారా పోవాలి అలాంటి ప్రాంతాన్ని నేర్చుకొని ముష్కరులు కావాలని అతి భయంకరంగా భార్యల ముత్తు ముందు భర్తలను చంపడము అండ్ పిల్లలను చంపడము మీరు హిందూ అని మీరు ముస్లిమా హిందూ అని ఐడి కార్డు చెక్ చేయడము అతి కిరాతకంగా చేసి పిల్లలను భయభ్రాంతులకు గురి చేసిండ్రు ఆ మృతులను కుటుంబాలను అన్ని విధాల కోరు ఆదుకోవాలి అండ్ ఆ మృతులకు ఆత్మశాంతి కలగాలని అండ్ క్షతగ్రాత్తులు తొందరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి కోసం ఇక్కడ మౌనం పాటించడం కొవ్వొత్తి ర్యాలీగా చేశాం ఆమె సాతే పూరా హిందుస్థాన్ ఆక సాతే ఆ ఫ్యామిలీస్కి ఏ విధంగా మనం ఏమి చేయమని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పిలిపిస్తే దానికి మేము ముందుంటామని అన్ని విధాలుగా ఆ కుటుంబాలను ఆదుకోవాలా ఇలాంటి దురదృష్ట సంఘటన ఇంకోసారి జరగకుండా కేంద్ర ప్రభుత్వం టెర్రరిస్టులకు తగిన గుణపా గుణపాఠం చెప్పాలా పక్క దేశానికి కూడా తగిన గుణపాఠం చెప్పాలా అన్ని విధాల మన దగ్గర నుంచి వాళ్ళతోటి ఇన్పుట్ అవసరం లేదు మన ఎక్స్పోర్ట్ అవసరం లేదు మనకు ఏదైతే వాళ్ళతో ఒప్పందాలు అన్నీ కూడా ముక్త కంఠంతో అన్నిటినీ క్యాన్సల్ చేసుకొని ఏక చిత్రంగా ఇంకొకసారి ఈ కిరాతక లాంటి చర్య చేసిన ఆ దేశానికి తగిన గుణపాఠం చెప్పాలని కోరుకుంటూ ఆ కుటుంబాలను మనం అన్ని విధాలు ఆదుకొని వారి